నేను చిన్నప్పుడు కులం అంటే ఏందో తెలియని రోజుల్లో కుల వివక్షతకు గురైన బాధ గుండెని ఇప్పటికీ పిండుతుంటుంది. కుల వివక్షత గురైన బాధ గుండెని ఇప్పటికీ పిండుతుంటుంది. మా అమ్మ కూలి పనులు చేసి కూలి డబ్బుల కోసం ఊర్లోకి వెళుతున్న సమయంలో నేను చిన్నోడిగా మా అవ్వ చేయి పట్టుకొని వెళుతుంటే ఒక పశువులను కొట్టుకొస్తున్న ఒక పెద్ద మనిషి, పశువుల మీద చెయ్యి వేసుకొని తోలుతొస్తున్న పెద్ద మనిషికి నాకు తెలియక చెయ్యి తగిలితే కులం పేరు అప్పుడే అతను పెద్దగా వాడి ఇంకా భూత పదాలు వాడి, అరే నీ చెయ్యి నాకు తగిలింది, నువ్వు అంటరానోడు అని చెప్పి ఒక కాలుతో తన్ను తన్నితే నేను కింద పడి కొట్టుకుంటున్నా. చిన్నప్పుడు అది కింద పడి నేను కొట్టుకుంటుంటే నా తల్లి నన్ను లేపకుండా, అయ్యా నా బిడ్డకు తెలియక తగిలిండయ్యా, నీకు నా బిడ్డను క్షమించయ్యా అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడే పరిస్థితి. ఆయన కాళ్ళ మీద పడబోతే నువ్వు నన్ను తాకుతావా అని చెప్పి ఆయన దూరం దూరం పోయే పరిస్థితి. ఆ రోజు నన్ను గుండెని పిండేసింది. నాకు విషయం తెలియదు, తర్వాత తర్వాత తెలిసింది మేము మాదిగొల్లం సమానంగా సమాజం చూడదు అని చెప్పి. అంటే అట్లాంటిగా పెరుగుతున్న కొద్దీ దాని వివక్షత ఏందో నాకు, దాని రూపం నాకు అర్థమైపోయింది. అదొక విషయం. అంటే ఈ దేశంలో కుల వ్యవస్థ ఉండడం వల్ల కొన్ని కులాలు ఎంత అవమానానికి గురవుతున్నాయో, సమాజంలో పశువుల కంటే హీనంగా ఎలా చూడబడుతున్నాయో నా చిన్నప్పుడు ఆ సంఘటన ఇప్పటికీ నా గుండెని పిండేస్తుంటుంది. పశువుల మీద చేసుకొని తోలుకెళ్లే వాళ్లకు సాటి మనుషులు కనిపిస్తే దూరం దూరం పోయి తాకితేనే దెబ్బలు పడే పరిస్థితికి నెట్టబడ్డం అంటే ఈ దేశంలో మమ్మల్ని మనుషులుగా కూడా చూడలేని వ్యవస్థలో బతుకుతున్నామా అని చెప్పి బాధ అనిపిస్తుంది. కాబట్టి అట్లాంటి ఈ భయంకరమైన ఈ వివక్షతో కూడిన కుల వ్యవస్థ తొలగిపోవాలని చెప్పి భావించుకునే వాళ్ళలో దేశంలో మొదటి వరుసలో నేను ఉంటాను. ఎందుకంటే కుల వ్యవస్థ బాధితుని కాబట్టి.